నా ఎలిమినేషన్కి రీజన్ ఏంటంటే, I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం ఏంటి, మా జీవితం ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటుంది. సో నాకు ఇదే బిగ్ బాస్ ఆ రియాలిటీయా, బిగ్ బాస్ ఆ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని, నా ఫ్యాన్స్ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్, నేను నిజంగా బయట ఎలా ఉంటాను లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను, నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను.
అంటే లాస్ట్ 3 వీక్స్ మీ ఫుటేజ్ ఎక్కువ చూపించలేదు కదా, సో దానివల్ల ఏమన్నా అయిండొచ్చు?
అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాగ్ సార్ అలా చెప్పాగా that నువ్వు కనిపించట్లేదు నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత నేను బాగానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే మంచిగా ఉండదు, అందుకే ఐ ట్రైడ్.
అంటే మీరు గొడవలు ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల కూడా మైనస్ అనుకోవచ్చా?
నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను.